దేశంలో ఎక్కడా లేని అరుదైన ఆలయం నల్లమల అడవుల్లో ఉన్న ఇష్టకామేశ్వరి ఆలయం గురించి అతి కొద్దిమందికి మాత్రమే తెలుసు. మహిమాన్వితమైన ఇష్టకామేశ్వరిదేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప దేశంలో మరెక్కడా ఇలాంటి ఆలయం కనిపించదు. అందరికీ దొరకనపురూప దర్శనం. శ్రీశైలంలో జ్యోతిర్లింగ దర్శనం కోసం వెళ్లే అందరికీ ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శన భాగ్యం దొరకదు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప అమ్మవారి దర్శనం చేసుకోలేమని భక్తుల విశ్వాసం. కోరిన కోర్కెలు తీర్చే తల్లి ఇష్టకామేశ్వరి దేవెంతి కొద్దిమంది మాత్రమే ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి తెలుసుకుని అమ్మవారి దర్శనానికి వెళ్తారు. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఎలాంటి కోరికలు అయినా నెరవేరుతాయని నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. అయితే అందుకోసం మనం ఒక పని చేయాలి. మన మనసులో కోరికను అమ్మవారికి చెప్పి అమ్మవారి నుదుటన బొట్టు పెట్టాలి. ఒళ్ళు జలధరించే మహాత్యం. కోరిక చెప్పుకుని అమ్మవారి నుదుటన బొట్టు పెట్టే భక్తులు ఒళ్ళు జలధరించే అనుభూతిని పొందుతారు. మన చేతితో అమ్మవారి నుదురు తాకగానే నిజంగా మనిషి నుదురులాగా మెత్తగా తగిలి అనిర్వచనీయమైన అనుభూతితో ఒళ్ళు జలధరిస్తుంది. ఈ మహత్యాన్ని చూసిన భక్తులు ఆశ్చర్యానందాలతో తన్మయత్వానికి లోనవుతారు. నాడు సిద్ధులు, నేడు సామాన్య ప్రజలు కూడా. ఒకప్పుడు ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం చేరుకోవడానికి సరైన దారి కూడా ఉండేది కాదు. కొండల మీద జీపు ప్రయాణం అత్యంత ప్రమాదంతో కూడిన సాహసం. అందుకే పూర్వం అడవుల్లోని సిద్ధులచే అమ్మవారు పూజలందుకునేది. ఇప్పుడు కొంత మెరుగైన రవాణా సౌకర్యాలందుబాటులోకి వచ్చాక సామాన్య భక్తులు కూడా ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్లి తమ కోరికలు అమ్మవారికి నివేదించి ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందుతున్నారు. అమ్మవారద్భుత స్వరూపం. ఇష్టకామేశ్వరమ్మవారి స్వరూపం ఆధ్యాత్మిక భక్తి భావాలను కలిగిస్తుంది. చతుర్భుజాలతో దర్శనమిచ్చే అమ్మవారు రెండు చేతులతో తామర మొగ్గలను, మరో రెండు చేతుల్లో శివలింగాన్ని, రుద్రాక్షమాలను ధరించి తపస్సు చేస్తున్నట్లుగా దర్శనమిస్తారు. ఓ గుహలో ఉన్న దేవాలయంలో వెలసి ఉన్న ఇష్టకామేశ్వరి అమ్మవారిని దీపపు వెలుగు మధ్య దర్శించుకోవాలి. ప్రశాంతమైన ఈ ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక భావన కలిగిస్తాయి. ఇక్కడ పరిసరాల్లో కూర్చుకుని కాసేపు ధ్యానం చేస్తే మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. ఈ అడవుల్లో స్థానికంగా నివసించే చెంచులు అమ్మవారికి నిత్య పూజలు చేస్తుంటారు. ఎలా చేరుకోవాలి?